అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతిరోజు కంటే కూడా ఈ రోజు కొంచెం ఎర్లీగా లేచాను. పల్లెటూరు అంటే మీకు తెలిసిందే కదా, లేచి లేవగానే చాలా పెద్ద ఆకిళ్ళు అయితే ఉంటాయి. ఇక ఆకిళ్ళన్నీ చిమ్మేసుకొని హౌస్ అయితే క్లీన్ చేసేస్తున్నాను, అంటే కడిగేస్తున్నాను. ఇల్లు కడిగాక గడపలు పుదిచ్చేసుకొని ఇంట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇంటి ముందు చాలా పెద్ద ముగ్గులు అయితే వేసేది. ఈసారి చాలా చిన్న ముగ్గే వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు పల్లెటూర్లలో గేదెలు కరువైపోయాయి కాబట్టి పెండ అయితే దొరకట్లేదు. కాబట్టి కల్లాపి కలర్స్ ఉన్నాయి కదా షాప్ లో, అవైతే తీసుకొచ్చేసి కల్లాపి చల్లుతున్నాను. రాను రాను పల్లెటూర్ల పరిస్థితి కూడా సిటీలలాగే అయిపోతుంది. పేడ, ఆవు పేడ, గేదె పేడ దొరకక ఇలా కల్లాపి కలర్లు అయితే చల్లుతున్నాము. ఎంతైనా న్యాచురల్ గా ఉండే ఆవు పేడ మీదకి ఈ కల్లాపి కలర్లు అయితే రావు. ఇక కలర్స్ వేద్దామని కలర్లు బయట పెట్టగానే మా కుక్కపిల్ల చూడండి అల్లరి చేసి ప్యాకెట్స్ అన్ని ఎత్తుకెళ్తుంది. ఇక ఈ రోజు అయితే ఒక చిన్న ముగ్గే వేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఏమైందో నాకు తెలియదు కానీ తెల్లవారుజామున కడుపులో నొప్పిలేసి 2 సార్లు వాంతులు అయితే అయ్యాయి. ఇక కొంచెం అనీజీగా అనిపించి ఒక చిన్న ముగ్గు అయితే వేద్దాం పండగ రోజు కదా అని ఇంకా అప్పటికప్పుడు గుర్తొచ్చిన ఒక చిన్న ముగ్గు అయితే వేసి కలర్స్ వేస్తున్నాను. నొప్పిని పక్కకు పెట్టేసి ఇక ఇంట్లో పనులు అయితే చేయటం స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, ఈ రోజు మనం ఎంత ఎనర్జీగా ఉంటే సంవత్సరం అంతా కూడా అంత హ్యాపీగా ఉంటాం అనేది నా నమ్మకం. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మరి ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చింది కదా, అయితే లైక్ చేయండి.